హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, మేము ఆగస్ట్ 15th ముందు రోజు షాపింగ్ వెళ్ళానని, దాని కంటిన్యూయేషన్ అండి. ఇక వచ్చాక ఇక కొత్తవి బట్టలు అన్నీ తీసి మా ఇల్లంతా ఎలా మెస్సి మెస్సి చేశారో పిల్లలు చూడండి. ఇక అట్లా ఉంటుంది పిల్లలతో. పిల్లలనే కాదండి, మనం కూడా ఏమైనా కొత్త డ్రెస్సులు, ఏమైనా ఇయర్ రింగ్స్ అట్లా ఏమైనా తెచ్చినా కూడా మనం కూడా అలాగే చూస్తూ అలాగే మెస్సి మెస్సి చేస్తాము. ఇక దాన్ని మార్చలేము. ఇక మా పాప తను ఏ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుందో మనకి చూపిస్తుంది ఆ సాంగ్. ఇక ఆగస్ట్ 15th రోజు మనం ఏం చేస్తామండి, దేశ రంగిలా దేశం మనదే ఇలాంటి సాంగ్సే కదా, తను కూడా దేశ రంగిలా సాంగ్ చేస్తుంది, అదే మనకి చూపిస్తుంది అక్కడ. ఇక పిల్లలు ప్రాక్టీస్ చేసే లోపు నేనేం చేశాను, వంట చేసేసాను. ఇక్కడ పప్పు అవుతుంది. ఇక వీళ్ళని ఫ్రెష్ అప్ కమ్మంటే ఇంకొంచెం ప్రాక్టీస్ చేసుకున్నాక ఫ్రెష్ అప్ అవుతాము, ఇంకాస్త ప్రాక్టీస్ చేస్తామంటే సరేలే ఇక ప్రాక్టీస్ చేసుకోమని. ఇక ఆ లోపు నేను ఇల్లంతా మెస్సీ ఉంది కదా, దాన్ని క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే ఇక నైటే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఫ్రెష్గా అనిపిస్తుంది, లేకపోతే అంత చికాకు చికాకు అనిపిస్తుంది. చూసారు ఇక్కడ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇక ఈలోపు ఫ్రెష్ అప్ కమ్మంటే ఇక పెద్ద పాప ఫ్రెష్ అప్ అయ్యింది. ఇక చిన్న ఆమె తన కొంచెం ప్రాక్టీస్ ఉంటే చేసుకొని ఇక తను కూడా ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళింది. ఇక ఇద్దరు ఫ్రెష్ అప్ అయ్యాక వాళ్ళకి అన్నం పెట్టాను. ఇక తింటున్నారు. ఇక వాళ్ళు తొందరగా తిని పడుకుంటే మార్నింగ్ తొందరగా లేస్తారు, అందుకే వాళ్ళకి పెట్టేశాను. ఇక వాళ్ళు తిని వెళ్ళి పడుకున్నారు. వాళ్ళు పడుకున్నాక నేను కూడా తిని కిచెన్లో వర్క్ కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ మీకు అదే చెప్తున్నాను నేను. ఇక నాకు కూడా వర్క్ కంప్లీట్ అయింది, పిల్లలు పడుకున్నారు, నేను కూడా పడుకోవాలి, మార్నింగ్ లేవాలి అని చెప్తున్నాను. ఇక బాయ్ అని ఆ వీడియోలో అదే చెప్తున్నానండి. ఇక ఇది నెక్స్ట్ డే కంటిన్యూయేషన్. ఇక ఆగస్ట్ 15th రోజు ఇక ఇంటి ముందు వాకిలంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకున్నాను. ఆ రోజు పిల్లలు కూడా తొందరగానే లేచి ఇక ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇక వాళ్ళకి కావాల్సినవన్నీ నేను రెడీ చేసి పెట్టాను. డ్రెస్సెస్, బ్యాంగిల్స్, జెండా, హ్యాండ్ బ్యాడ్జ్, ఇక రిబ్బన్స్. ఆ రిబ్బన్స్ ఒకటే కాదండి, అందులో గ్రీన్ కలర్, వైట్ కలర్ కూడా ఉంది. ఇక అవి హ్యాండ్కి, హెడ్కి, లెగ్కి అట్లా కట్టుకొని డ్యాన్స్ చేస్తారంట. ఇక రెడీ చేశాను. ఆటో కూడా వచ్చింది, వెళ్తున్నారు. ఇక వచ్చేటప్పుడు వాళ్ళిద్దరే కాక వాళ్ళిద్దరితో ఒక ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చారండి. ఇక వాళ్ళ హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. అంతే కదా, ఫ్రెండ్స్ అంటే అట్లాగే ఉంటుంది. చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఫ్రెండ్స్ ఇంటికి వస్తే అదొక వేరే లెవెల్ హ్యాపీనెస్ ఉంటుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్కి వాటర్ ఇచ్చి అట్లా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఏమి ఇచ్చారో చెప్పారు. అలాగే వాళ్ళ ఫ్రెండ్కి హాయ్ చెప్పమని చెప్తుంది. తను కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంది. మీరు కూడా అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇద్దరు ఇట్లా ముగ్గురు ఇట్లా హ్యాపీగా ఎంజాయ్ చేసి కాసేపు అయ్యాక ఒక రీల్ చేశారండి. ఇక రీల్ చేశాక ఇక ఆ పాప వాళ్ళ అమ్మ తొందరగా రమ్మందంట, అందుకే ఇక ఆటో కూడా కింద వచ్చి వెయిట్ చేస్తుంది. టకటక రీల్ చేసేసుకొని కంప్లీట్ చేసేసుకొని ఆ పాప వెళ్ళిపోయింది కిందికి. మా పిల్లలు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళారు. ఈవినింగ్ వరకు ఉండమన్నారు కానీ ఇంకా వాళ్ళ అమ్మ రమ్మందని వెళ్తుంది. అంతే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బాయ్.